వెల్కమ్ టు ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ ములుగు మండలం దేవరపట్నం గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలను ప్రారంభించిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారు మంత్రివర్యులు ధనసరి అనసూయ సీతక్క గారి ఆదేశాల మేరకి గురువారం అనగా ఈరోజు ములుగు మండలం దేవగిరి పట్నం గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలకు ముఖ్య అతిథిగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు విచ్చేసి వాలీబాల్ పోటీల్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పైడాకుల అశోక్ గారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ప్రశాంతతని ఇస్తాయి మానసిక ఉల్లాసం కోసం క్రీడలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని క్రీడల వల్ల మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని కోరారు ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా మరియు మండల రాష్ట్ర జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు యువజన నాయకులు మహిళా నాయకులు అనుబంధ సంఘాల నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు వెరీ గుడ్ వెరీ గుడ్ వెంక్ యూ నాయకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు మన ఎక్ సర్పంచ్ గారు ఫోటో వాలీబాల్ క్రీడా పోటీలకు విచ్చేసినటువంటి వివిధ మన దేవగిరిపట్నం క్రీడాకారులకు మరియు గ్రామ పెద్దలకు సర్పంచ్ గారికి మన మన సర్పంచ్ ఇన్నారెడ్డి బాబాయ్ గారికి ఈ క్రీడలు నిర్వహిస్తున్న ప్రశాంత్ గారికి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడ పండుగ వాతావరణం వాస్తవంగా చూస్తే దేవగిరిపట్నంలో ఈ రోజు ఒక మంచి పండగ వాతావరణం ఇక్కడే కనిపిస్తున్నది దసరా అంటే ఎక్కడ ఉన్నది అంటే దేవగిరిపట్నంలో చాలా పాల్గొనడానికి వల్ల నేను కూడా వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ అందరిని చూస్తే దసరా ఇక్కడ అంటే దేవుడి పట్టణంలోనే సంతోషంగా కనిపిస్తున్నారు అందరికీ క్రీడాకారులు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అంత స్పోర్టీగా తీసుకొని మంచిగా ప్రతి గ్రామంలో కూడా ఇట్లా ఇన్స్పిరేషన్ గా తీసుకొని సంతోషంగా అందరూ గడపాలని మరొకసారి కోరుకుంటాం అంబేద్కర్ యోజన సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ యొక్క క్రీడలు నిర్వహిస్తు ఈ యొక్క క్రీడ క్రీడలను నిర్వహిస్తున్న అంబేద్కర్ యోజన సంఘానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు